హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Savitri. Welcome back to our channel అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, ఇరవై ఏళ్ళ నుంచి ఉన్న ఇంటిని రీమోడల్ చేస్తున్నామండి. అంటే చాలా కాలం అయిపోయింది. ఈ ఇల్లు కట్టేటప్పుడు చ ఎంతమంది శ్రమ అయితే ఉందో, దాన్ని పగలగొట్టే టైంకి చాలా బాధ అయితే ఉందన్నమాట. పగలగొట్టేశారు ఇంటినంతా. ఎందుకు రీమోడల్ చేయాలనుకుంటున్నామంటే, మా పాతకాలంలో ఎట్లాంటి బండలు అయితే వేసుకునేవారు కదా, ఇప్పుడు వచ్చిన రీమోడల్ని బట్టి టైల్స్ అని ఇంకా వాష్రూమ్స్ ఇవన్నీ అప్పుడు లేవండి. ఇప్పుడైతే వాష్రూమ్స్, టైల్స్, ఇంకా వంటగదిని రీమోడల్ చేస్తున్నాము. ఇట్లాగైతే పగలగొట్టేశారండి, చాలా ఫాస్ట్గా పగలగొట్టేశారు. ఈ ఇల్లుని పగలగొడుతుంటే చాలా బాధ అయితే వచ్చిందండి. ఎందుకంటే పెద్దవాళ్ళు చాలా కష్టపడి ఈ ఇంటిని అయితే కట్టిస్తారు కదా. చాలా త్వరగా అయితే మిషన్ ద్వారా ఎంత ఫాస్ట్గా పగలగొట్టారంటే చాలా ఫాస్ట్గా పగలగొట్టేశారండి. ఈ ఇల్లు కట్టడానికి అప్పట్లో చాలా తక్కువ ఖర్చు అయింది. అంటే బారు గదులు కదా, పొడవు రూమ్స్ అండి ఇవన్నీ. ఇదిగోండి నెట్లు కూడా అయితే బిగించుకున్నాం మేము. పొడవు రూమ్స్ ఇట్లాంటి సెల్ఫ్లు ఉండేవి. కానీ ఇప్పుడు వీటిని కొంచెం అటాచ్డ్ బాత్రూము, చిన్న బెడ్రూమ్ అయితే చేసి కొంచెం నీట్గా అయితే చేస్తున్నాము. చూడండి ఎలా చేస్తున్నాము. ఇదంతా పగలగొట్టిన తర్వాత ఇవన్నీ ఎత్తుకుంటారు కదా, వాళ్ళు ఎత్తడానికి కొంచెం టైం అయితే తీసుకున్నారు. చాలా టైం పట్టేటట్టుంది. చూడాలండి ఎన్ని రోజులు అవుతుందో. మేమైతే త్రీ మంత్స్ అనుకున్నాము. త్రీ మంత్స్ కంటే ఎక్కువే అవుతుందేమో అని చూస్తున్నాము. ఎందుకంటే పనోళ్ళు సరిగా రావట్లేదండి. వాళ్ళు వాళ్ళకి ఇంకా వేరే వేరే పనులు ఉంటాయి కదా, కట్టే వర్కర్స్ అయితే త్వరగా రావట్లేదు. ఎందుకంటే అంతా నాపరాయేనండి, మొత్తం సిమెంట్ చేసేసింది ఇల్లు ఇది. ఇప్పుడైతే మొత్తం ఇలా పగలగొట్టేసాం కదా. హౌస్ని రీమోడల్ చేయడానికి మీకైతే ఎంత అవుతుందో కామెంట్ చేయండి. ఎందుకంటే మా మేము అనుకున్న ఎస్టిమేషన్కి ఇక్కడ వచ్చి వర్కర్స్ మాట్లాడిన విధానాన్ని బట్టి చాలా ఎక్కువైందండి. మేమైతే చాలా ఫైవ్ ల్యాక్స్ అనుకున్నాము. కట్టే టైంకి ఇంకెంత అవుతుందో తెలీదు. అడ్వాన్స్ అయితే ఫోర్ ల్యాక్స్ అయితే తీసేసుకున్నారు. నేనైతే చుట్టుపక్కల అంతా మొక్కలు వేసుకున్నాను. చూసారు కదా, ఈ మొక్కలు బెండపాదులు, బెండ మొక్కలు, చిక్కుడు పాదు, ఇవన్నీ చక్కగా. ఈ చిక్కుడు అయితే చాలా చిన్న నాటు చిక్కుడు అండి. చాలామంది దగ్గర పెరగవు, నా దగ్గర అయితే పెరుగుతున్నాయి చూడండి. చాలా పాతిళ్ళండి, మొత్తం గోడలన్నీ కారిపోయి మొత్తం ఎత్తేసుకున్న తర్వాత దర్వాజాలు కూడా తెచ్చేసాము. ఇక రూమ్స్ని అయితే మొత్తం పగలగొట్టేసామండి. ఎందుకంటే ఒకే హాల్లాగా చేద్దామని రూమ్స్ అన్నింటినీ పగలగొట్టేసాము. చూడండి ఇలాగైతే చేసాము. దర్వాజాలు కూడా తెచ్చేసామండి. మామూలుగా అంటే రీమోడలే కాబట్టి ఏమీ అంత పెద్ద వర్క్ మోడల్ అయితే పెట్టట్లేదు, నార్మల్గా పెడుతున్నాము అంతే. ఎక్కువ ఎక్కువగా పెట్టేసినా కానీ ఇంకో ట్వంటీ ఇయర్స్ అవుతుంది కాబట్టి ఇంకో ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటుందేమో ఈ హౌస్, ఎక్కువ కాలం అయితే ఉండదు కదా.
ఇదిగోండి ఇలాగైతే పగలగొట్టేశారు. దర్వాజాలు అన్నీ కుళ్ళిపోయాయండి అంతకుముందు. అప్పుడు మొత్తం నీట్గా ఎత్తేసారు అదంతా. చూడండి, ఇల్లు అయితే చాలా మంచి ఇల్లు అండి, చాలా బాగుంటుంది. ఓపెన్గా గాలి, పగ చుట్టుపక్కల ప్లేసు. ఇప్పుడున్న హౌస్లకైతే అసలు ప్లేసే ఉండట్లేదండి. కానీ ఈ హౌస్కి చాలా ప్లేస్ ఉంది. అప్పట్లో పెద్దవాళ్ళు ఏంటంటే ఈవినింగ్ టైంలో కొంచెం మంచాలు వేసుకుని బయట కూర్చునేవారు కదా, అలాగైతే సెట్ చేస్తారు ఈ హౌస్ని. వాష్ ఏరియా కూడా చక్కగా ఉంది. ఇదిగోండి బయటకైతే వచ్చేసాను నేను. ఇంకా కిటికీకి ఉన్న ఒక ఒక ప్లేస్లో ఉంది. ఇప్పుడు కబోర్డ్స్ ఇవన్నీ తీసేసామండి, అంతకుముందు ఉన్నవి తీసేసి ఇటు సైడ్ ఇంకొక సైడ్కి మారుస్తాము ఇవన్నీ. చూడండి హౌస్ అయితే ఇలా ఉందన్నమాట. చాలా ఎక్కువైతే చెప్పారండి. మాకు కొత్త హౌస్ కట్టుకోవడానికే టైం తక్కువగా అవుతుంది. రీమోడల్ అంటే చాలా జాగ్రత్తగా గోడల్ని బ్రేక్ చేసేటప్పుడు కానీ అన్నీ కూడా నీట్గా చేయాలండి. మాకు ఎక్కువ ఖర్చు అవుతుంది, ఎక్కువ పని ఉంటుంది అని వాళ్ళు చెప్పారు. చెప్పిన విధానం నిజమే కదా అనుకున్నాం మేము కూడా. కొత్త హౌస్ అయితే చాలా నీట్గా వెంట వెంటనే జరిగిపోతాయండి. కానీ పాత హౌస్ని కాబట్టి ఇట్లా కొంచెం జాగ్రత్తగానే చేయాలి. ఇదిగోండి ఇందాకుండా పెద్ద హాల్ని అయితే ఇలా చిన్న రూమ్ అయితే చేసాము. ఇక్కడ ఒక డోర్ పెట్టాము, ఎందుకంటే అక్కడ అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. బాత్రూమ్ కోసమే మెయిన్. ఇప్పుడున్న ఏరియా, ఇప్పుడున్న ఇల్లుని బట్టి అయితే అటాచ్డ్ బాత్రూమ్స్ వస్తున్నాయి కదా. ఇదిగోండి హాల్ అయితే ఎంత పెద్దగా ఉండబోతుంది, చాలా బాగుంటుంది హౌస్ అయితే, ఎంత పెద్దగా వస్తుంది హాలు. హాల్ ఇంత పెద్దగా అండ్ పొడవు రూమ్స్ అయినా కానీ ఉన్న పెద్ద రూమ్ని కొంచెం చిన్నగా అయితే చేయబో చేస్తున్నాం అనమాట. ఇదిగోండి ఇలాగైతే ఉండబోతుంది అనమాట. కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. మేము చాలా రోజులు వెయిట్ చేస్తూ ఉన్నామండి, ఇంకెప్పుడా ఇంకెప్పుడా అని. ఇదిగోండి చిన్న కడుతున్నారు, వర్కర్స్ వచ్చారు ఈరోజైతే. వాళ్ళు ఒక్కరోజు వస్తే టూ డేస్ అలా లీవ్ తీసేసుకుంటున్నారండి. కాంట్రాక్ట్కి ఇచ్చినా కానీ అలాగే చేస్తున్నారు. ఇదిగోండి ఇలాగైతే కట్టేశారనమాట. హౌస్ అంతా ఇలా ఉంది. మేము అంతకు ముందున్న దర్వాజాలు ఎందుకు తీసేసామంటే కుళ్ళిపోయినాయి అండి, లేకపోతే తీయకపోదుము. కొంచెం కుళ్ళిపోయినాయి, చెదలు పట్టేసింది. దర్వాజాల వరకు కొత్తదే పెట్టాము. తలుపులన్నీ కూడా మళ్ళీ కలర్ వేసి రీమోడల్గానే పెడతాము. ఎందుకంటే ఎక్కువ పెట్టినా కానీ హౌస్కి ఎక్కువగా ఇంకా టెన్ ఇయర్సే కాబట్టి మనం ఎక్కువ ఖర్చు పెట్టుకోకూడదు, తగినంత మాత్రమే ఖర్చు పెట్టి చేయించుకోవాలి. ఉన్న ఉన్న మనీలో ఎక్కువ వేస్ట్ అవ్వకుండా అయితే చూసాము, చూస్తున్నాము. నా మొక్కల ప్రాంగణం అంతా పాడైపోయిందండి, అసలు మొత్తం పోయిందనమాట.
చాలా ఇష్టంగా వేసుకునే మొక్కలు నేను ఇవి. వీటికి టైం చాలా ఇస్తానండి మొక్కలకి. ఎందుకంటే మొక్కలే చాలా, వాటిని నమ్ముకుంటే మనకి హెల్త్‌నిస్తాయి ఈ మొక్కలు.
త్రీ మంత్స్ తర్వాత ఆ house అయితే ఇలాగైతే ఉందండి. కలర్స్ కూడా వేయించేసాము.
కాబట్టి ఈ మొక్కల కంటే నాకు చాలా ఇష్టం అండి.
కలర్స్ వేసిన తర్వాత ఇలాగైతే ఉంది చూసారా ఎంత బాగుందో.
బయట అంటే మందులతో పండించే కూరగాయలు అవన్నీ కూడా తినే టైంకి భలే బాధ అనిపిస్తూ ఉంటుంది.
హౌస్ అయితే ఇలాగ ఉందండి. చాలా అయితే చాలా బాగుంది. ఇంకా వర్క్ జరుగుతూనే ఉంది.
ఇదిగోండి మా అంజీర చెట్టు కూడా చిన్న చిన్న కాయలు అయితే వచ్చాయి.
ఆ ఇసుక అవన్నీ తీయలేదు.
అప్పుడు చూపించాను కదా, కాయలు అయితే ఉన్నాయి.
నేను ఇంకా మేము వచ్చేస్తాము ఈ లోపు, ఎందుకంటే మేము వేరే రెంట్ హౌస్కి అయితే వెళ్ళున్నాం కాబట్టి ఇది కొంచెం నీట్గా చేంజ్ చేసుకుని త్వర త్వరగా వచ్చేద్దామనే ప్లాన్తోనే ఉన్నాము. ఇదిగోండి ఇంకా వర్క్ అయితే పూర్తిగా అయితే అవ్వలేదు, జరుగుతూ ఉంది. ఇదిగోండి రూమ్ అయితే ఓపెన్ చేస్తున్నాను నేను. ఈ తాళం కూడా ఏంటో సరిగా రావట్లేదు, చాలా రోజులు అయిపోయింది తాళం వేసేసి. ఓపెన్ డోర్, ఫస్ట్ డోర్ అయితే కొంచెం మోడల్ అయితే ఇచ్చున్నాం, బయట కొనుక్కొచ్చాం దీన్ని. ఇదిగోండి హాల్ అయితే ఇలా ఉందన్నమాట. మనం కట్టక ముందు చూసింది వేరు, కట్టిన తర్వాత చూసింది వేరండి. హాల్ అయితే ఇలా వచ్చింది. ఇదిగోండి ఇలాగైతే ఉందన్నమాట. పెద్ద ఇక్కడైతే వాల్ అయితే బాగుంది. అప్పుడు చిన్న రూమ్ అయితే ఇచ్చామని చెప్పాం కదా, ఈ రూమ్ అయితే ఇదండి. ఈ రూమ్కి అటాచ్డ్ చేసి ఒక వాష్రూమ్ అయితే ఇచ్చుకున్నాము. ఎందుకంటే ఇప్పుడున్న అంతా అటాచ్డ్ వాష్రూమ్స్ కదా, అంతకు ముందంటే బయట ఉండేవి, ఇప్పుడంటే లోపల ఇచ్చేసామన్నమాట. చిన్న వాష్రూమే వచ్చింది, పెద్దది కూడా కాదనమాట. ఎందుకంటే పెద్దగా ఉన్నా కానీ అంత పెద్దది కడగాలన్నా కానీ భలే ఇబ్బంది కదా, కాబట్టి చిన్న వాష్రూమే ఇచ్చాము. ప్లాస్టిక్ ఇవైతే పెట్టుకున్నాము. ఎక్కువగా money అయితే వేస్ట్ చేయలేదండి. ఎందుకంటే ఇవి దీనికి ఎంత పెట్టినా కానీ ఇంకా పెట్టమని అడుగుతుంది హౌస్ ఎప్పుడైనా కానీ. కాబట్టి ఇక్కడైతే మామూలు డోర్స్ ఇచ్చున్నామండి. ఈ డోర్స్ కొంతకాలం వాడిన తర్వాత పాడైపోతే కొత్త కొత్త డోర్ తెచ్చుకుందామని ఇవైతే వాడాము. ఇక్కడ కిటికీ వచ్చింది కదా, వీటన్నిటికీ కలర్స్ వేయించిన తర్వాత ఇలాగైతే ఉంది హౌసు. ఇదిగోండి ఇదొక రూమ్ వచ్చింది. మొత్తం మూడు రూములు, వంటగది సపరేట్ అండి. మళ్ళీ పెద్ద హౌస్ అనమాట ఇది. ఇది ఇది వాష్ ఏరియా. వాష్ ఏరియా కూడా చక్కగా ఇచ్చున్నారు చూడండి. అక్కడ షింక్, చిన్న షింకు, జెంట్స్కి షేవింగ్కి కావాలి కాబట్టి ఇక్కడ చిన్న షింక్ అయితే ఇచ్చున్నాం అనమాట. ఇదంతా కొంచెం నీట్గా చేసిన తర్వాత ఇంకో వన్ మంత్లో మేము వచ్చేస్తాం కాబట్టి కొంచెం ఇలాగైతే పెట్టేసుకున్నాం అనమాట. వాష్ ఏరియాకి మాత్రానికి చాలా బాగుందండి. ఓపెన్ ప్లేస్లో వాష్ ఏరియా అంటే చాలా చక్కగా ఉంది. పైన సన్ సైడ్లు అయితే అలాగే ఉంచేసామండి. ఇదైతే వంటగది అండి. ఆడవారికి చాలా ఇష్టమైన గది ఏదైనా ఉంది అంటే ఇది వంటగది. వంటగదిలో మాత్రానికి సెల్ఫ్లు ఎక్కువగా రాలేదండి. ఇటున్న సెల్ఫ్లని ఇటు పెట్టించాం కదా, ఇలాగైతే వచ్చిందనమాట. ఇక్కడ స్విచ్చెస్ అయితే ఇచ్చుకున్నాము.
అదిగోండి, కిటికీ కూడా పొడవుగా ఇచ్చారండి. ఉన్న కిటికీలనే సర్దాము తప్ప కొత్త కొత్తవి తెచ్చి ఏమీ పెట్టలేదు. ఎందుకంటే ఎక్కువగా money అయితే పెట్టాలనుకోలేదు. ఇక్కడైతే షింక్ ఇచ్చుకున్నామండి. ఖచ్చితంగా షింక్ అయితే ఉండాలి కదా. ఇక్కడే ఇంకా ఫ్రిడ్జ్ ఇంకా అన్నీ అక్కడే వచ్చేస్తాయి. నేనైతే బయటకు వచ్చేస్తున్నాను చూడండి. ఇటు ఒక డోర్ ఇచ్చి ఉంటుంది. ఓపెన్గా చక్కగా ఉంటుందండి house అయితే, చాలా బాగుంటుంది. ఓపెన్ ప్లేస్ అనమాట. బయటకు వచ్చేస్తున్నాను చూడండి. నా house అయితే చాలా నచ్చిందండి. ఇంకా కొంచెం వర్క్ అక్కడక్కడ కరెంట్ వర్క్స్ అయితే ఉన్నాయి. అవంతా అయిపోతే ఇంకా మేము జాయిన్ అవ్వడమే అనమాట. ఇది బయట ప్లేస్ అండి, ఇంకా చెయ్యాలి, చేయలేదు. ఇది అప్పుడు కూరగాయల మొక్కలు అవి ఉన్నాయి కదా. ఇదిగోండి ఇక్కడ గేట్ అయితే ఇచ్చున్నారు. ఇక్కడ స్తంభాలు వేస్తున్నారు, ఎందుకంటే ఆకుకూరలు కూరగాయలు ఏదైనా వేసుకోవడానికి స్తంభాలు అయితే వేస్తున్నారనమాట. బ్యాక్ సైడ్ కూడా house ఉందండి. ఆ హౌస్కి కూడా ఇటు వే ఇస్తారు. ఇదిగోండి ఇలాగైతే ఉందన్నమాట. ఇక్కడ ఇది వాష్రూమ్. లోపల నుంచి మనకి నేను ఇందాక చూపించాను కదా, అది వాష్రూము.
నేను వీడియోని ఎక్కడా కూడా స్పీడ్ పెట్టకుండా చూపిస్తున్నాను, ఎందుకంటే కొంచెం పాత హౌస్ని remodel చేయించుకోవాలి అనుకున్న వారికి కొంచెం ఐడియా అయితే వస్తుంది కదా. ఇది పక్క పోర్షను సేమ్ అలాగే ఉంటుంది. ఇక్కడైతే చాలా పెద్ద వాష్రూమ్ వచ్చింది. నాకు అక్కడ వాష్ ఏరియా వచ్చింది కదా, ఇటు సైడ్ ఉన్న వాళ్ళకి అంత వాష్రూమ్ కట్టేశారు. ఇంకా వేరే సైడ్న వాళ్ళకి వాష్ ఏరియా ఇచ్చున్నారనమాట. ఇది ఇదైతే ఇంకా చాలా బాగుంది. పెద్ద బాత్రూమ్ అయితే వచ్చింది ఇటు సైడ్ ఉన్న వాళ్ళకి. ఇదిగోండి ఇలా అయితే ఉంది. చాలా బాగుందండి house అయితే. నీట్గా చేయించిన తర్వాత ఇలాగైతే వచ్చిందనమాట. ఉన్న సెల్ఫ్లనే అట్లా ఉంచేసామన్నమాట. ఏది ఇంకా డిస్టర్బ్ చేయలేదు ఎక్కువగా. ఎక్కువగా డిస్టర్బ్ చేసాము అంటే హౌస్నే ఇంకా మొత్తం పగలకొట్టేయాలి అని చెప్పారు. కాబట్టి అంత డిస్టర్బ్ చేయకుండా మామూలుగా చిన్న చిన్న వర్క్స్ అనమాట. మేము ఫైవ్ ల్యాక్స్ అనుకున్నది ఎయిట్ ల్యాక్స్ అయింది అంటే చూడండి, అంటే ఎంతవరకు తగ్గించుకుంటూ వచ్చాము. వాళ్ళైతే ఇంకా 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 డోర్స్ అయితే మొత్తం కొత్తవి పెడదామన్నారు. ఎందుకంటే ఉన్న డోర్స్ని ఎలా కొంతకాలం వాడేసుకుంటే ఉన్న కొంతకాలం తర్వాత మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకోవచ్చు అన్న మైండ్తో అయితే ఇలా చేసామన్నమాట. ఇదిగోండి ఎటు సైడ్ ఉన్న వాళ్ళకి ఇది పెద్ద హాలు. ఇటు నుంచి బయటకు వచ్చేస్తే ఇక్కడ వాళ్ళకు కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇది ఇచ్చారు కదా, ఇక్కడ బెడ్రూమ్ ఇచ్చారు. ఇది వాళ్ళకి వేరే సైడ్ ఉన్న వాళ్ళకి హాల్ అనమాట. హాల్ అయితే వీళ్ళకి పింక్ వేసారు కలరు. ఇక్కడ డిజైన్ కూడా చేయబోతారు చూడండి. ఇదిగోండి మాకున్న వాళ్ళకి వీళ్ళకి వాళ్ళకి డిజైన్ చేస్తారు. ఈ డిజైన్ అయితే ఇలా వచ్చిందనమాట. చాలా బాగుందండి. కొంచెం ఆ హాల్స్ అయితే పెద్దగా వచ్చింది. ఈ హాల్లో ఎంతమంది బంధువులు వచ్చినా ఎంతమంది వచ్చినా కానీ చక్కగా కూర్చోవచ్చు.
ఇదిగోండి, ఇటైతే వాళ్ళకి ప్లేస్ అనమాట. ఇటు సైడ్ ఉన్న వాళ్ళకి బావి, ఇక్కడే సంపు వస్తుంది, వాటర్ ట్యాప్స్ అన్నీ ఇటు సైడే ఉంటాయి. ఇదిగోండి, ఇక్కడైతే ఇలా ఉందన్నమాట. వర్క్ ఇంకా జరుగుతుంది కాబట్టి వీళ్ళు వర్క్ చేస్తున్నారు. రోడ్డు పక్కన హౌస్ అండి. ఎక్కువగా అంటే మా పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత చూసుకుంటారులే అని ఇందాక వాష్రూమ్ని నేను సరిగా చూపించినట్లేను, అందుకే మళ్ళీ తీశాను. చాలా చిన్న రూమ్ అండి, చాలా చిన్న రూము. నాకు కొంచెం బాధ ఎక్కడ కలిగింది అంటే ఇవి ఈ డోర్స్ తీసేసి కొంచెం మంచి పెడితే బాగుంటుంది అని, కానీ బడ్జెట్ని బట్టి పోవాలి కాబట్టి అన్నీ అలా సర్దేశామన్నమాట. ఇదిగోండి, ఇది ఒక టూ ఇన్ వన్ బాత్రూము. బాత్రూంలోకి వచ్చిన వాళ్ళు అటు ఇటు డోర్ లాక్ చేసుకొని వాష్రూమ్ వాడుకోవచ్చు. బయట నుంచి వాష్రూమ్కి వచ్చేవాళ్ళు ఈ డోర్ను లాక్ చేసుకొని ఇటు వాడుకోవచ్చు అనమాట. అందుకే నేను మళ్ళీ తీసాను ఈ వాష్రూమ్ని. ఇదిగోండి, ఇలాగైతే ఉంది. ఫైనల్గా ఇలాగైతే వచ్చిందండి హౌస్, చాలా బాగుంది. మీరు కూడా రీమోడల్ చేయించుకోవాలి అనుకున్న వారైతే తక్కువ బడ్జెట్లోనే చేయించు.
పెద్దవారు కట్టిన హౌస్ని కొంతకాలం నిలిపేదానికే రీమోడల్ చేయించాము.